విశ్వాసము వినడం మాత్రమే కాదు, విశ్వాసము క్రియలు చేస్తుంది, అంటే లోబడుతుంది. చెవులు గలవాడు ఆత్మ సంగములతో చెప్పుచున్న మాట వినుగాక అన్నాడు ప్రకటన గ్రంథంలో. ఏం చెప్తున్నాడు ఆత్మ? ఆత్మ ఏం చెప్తున్నాడు? జయించువానికి నేను తెల్లరాతి నిత్తును అన్నాడు. సో చెవి కలిగిన వాడు ఏం చేస్తాడు? వింటాడు. వినపడుతుంది ఏది? నువ్వు జయించాలి. ఇదిగో థియోఫిలస్, నీవు పలానా విషయంలో జయించాలి, నువ్వు పలానా పలానా ఏరియాల్లో జయించాలి అని నాకు వినపడుతుంది, నాకు అర్థమవుతుంది. అప్పుడు నేనేం చేస్తాను? రెండవదిగా ఫెయిత్ యాక్ట్స్, ఒబీడియన్స్. నేను జయించడానికి రక్తము కారునంతగా ఏం చేస్తాను? పోరాడతాను. సో పని చేయడం అనేది అది కష్టమే. విశ్వాసంతో విన్నప్పుడు ఆ మాటకు లోబడడం అనేది కష్టమే. కానీ మనం చూసాం అన్క్వశ్చనబుల్ ఒబీడియన్స్ అనేది చాలా కష్టమే, కానీ లోబడాలి. అదే విశ్వాస జీవితం అంటే. చెప్పుకున్నాం కదండి, విశ్వాస జీవితం అంటే డిసిషన్స్, ఏంటి మనం చేసే పనులు, ఇవన్నీ ఈ న్యాచురల్గా ఉండేటువంటి వాటికి బియాండ్గా మన నేత్రాలు చూస్తాయి, వింటాయి, పని చేస్తాయి, వాటి చేత నడుస్తుంది మన కథ. విశ్వాసము లేని వ్యక్తి జీవన విధానానికి, విశ్వాసం కలిగిన వ్యక్తి జీవన విధానానికి, విశ్వాసము లేనటువంటి వ్యక్తి యొక్క నిర్ణయాలకి, విశ్వాసము కలిగిన వ్యక్తి యొక్క తీసుకునే నిర్ణయాలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఒకవేళ ఆ డిఫరెన్స్ లేకపోతే విశ్వాసం లేదని అర్థం. ఇది నేచర్కి బియాండ్గా పనిచేస్తుంది విశ్వాసం అనేది. నిరీక్షించబడు వాటి యొక్క నిజస్వరూపం ఇవన్నీ నీకు కనబడదు. అక్కడ కనబడని దాన్ని బేస్ చేసుకుని దేవుడు చెప్పాడు వెళ్ళమన్నాడు, వెళ్తావు అంతే. బయటోడు అట్లా వెళ్ళాడు కదా, నువ్వు మాత్రమే వెళ్ళగలవు, తేలిపోతావు ప్రపంచంలో.